నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మరీ ముఖ్యంగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఐదు రాసుల్లో మరీ ముఖ్యంగా మనకి వృషభ రాశి వారిని మనం చూసుకున్నట్లయితే మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏదైనా మనం అంటే వాహనాల మీద ప్రయాణించేటప్పుడు గానీ, లేదంటే బయటికి పే కారు దూర ప్రయాణాలు ప్రయాణించేటప్పుడు గానీ, అలాగే నీటి ప్రవాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళేటప్పుడు గానీ, అలాగే భార్యాభర్తలు మరి ముఖ్యంగా మీ ఆరోగ్యం మీద బాగా శ్రద్ధ పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీదే ఉంది. అలాగే పిల్లల్ని కూడా ఏం చేస్తున్నారు? ఎక్కడికెళ్తున్నారు? ఫ్రెండ్స్‌తో దూర ప్రాంతాలకెళ్తున్నారా? లేకపోతే ఏంటనేది ఎప్పటికప్పుడు కూడా తెలుసుకోవడం అనేది కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి ఈ అమావాస్య ముందుని మీకు బాగా తెలిసిందే, మనకి మన కుటుంబం మీద, మరి ముఖ్యంగా వృషభ రాశి మీద, అందులోని ఈ కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల మీద నరఘోష అనేది విపరీతంగా ఉంటుంది. మరి ముఖ్యంగా నరదిష్టి అనవచ్చు, ఏడుపు అనొచ్చు, అలాగే ఈ అమావాస్య ముందు మన కుటుంబాల మీద చేసేటువంటి చెడు ప్రయోగాలు ఏవైనా ఉన్నా సరే, వీటి అన్నిటి నుంచి కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఎందుకంటే మన వృషభ రాశి వాళ్ళని మన జీవితం అంతా కూడా మనం చాలా కష్టాలు పడి, ఎన్నో బాధలు పడి, ఎన్నో ప్రతి రూపాయి కూడా దాచి దాచి ఈరోజు ఎవరి దగ్గర కూడా ఒక చెయ్యి చాపకుండా, అలాగే కుటుంబ సభ్యుల్లో కూడా ఎన్నో గొడవలు, అన్నదమ్ముల మధ్యన, లేదంటే ఆస్తుల గొడవలు ఎన్ని ఉన్నా సరే, ఎన్ని సమస్యలు ఉన్నా సరే, పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం మనం ఒక చిన్న ఇల్లు కట్టుకోవడమో, లేదంటే పిల్లలకి చిన్న వాహనాలు కొనివ్వడమో, లేదంటే పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్. అంటే మన జీవితాలు అంటే ఇలాగే అయిపోయాయి. కానీ పిల్లలకి అలా అవ్వకూడదు, పిల్లల జీవితం బాగుండాలని చెప్పి పిల్లల్ని బాగా చదివించుకోవడం, అలాగే మంచి సంబంధాలు చూసి మ్యారేజ్‌లు చేయడం, వాళ్ళ కుటుంబం అంతా హ్యాపీగా ఉండడం, ఇలాగా చూసి అంటే మనం ఇంత సంతోషంగా ఉండడం చూసి మన మీద ఏడ్చేటువంటి మనుషులు చాలామంది. అంటే మన చుట్టూనే శత్రువులు ఉంటారండి. ఎక్కడో ఉంటారండి శత్రువులు, మన చుట్టూనే శత్రువులు ఉంటారు. చుట్టూ కూడా కుళ్ళు, కుతంత్రాలు, అలాగే మన మీద ఎప్పుడూ కూడా ఏడుపు. మనం ఒక మంచి ఉద్యోగం చేస్తున్న ఒక ఏడుపు, ఒక మంచి బట్టలు వేసుకొని భార్యాభర్తలు ఒక గుడికి వెళ్ళినా, లేదంటే ఒక ఫంక్షన్కి వెళ్ళినా, ఒక మంచి ఏది బాగా తయారైనా సరే, మరి ముఖ్యంగా స్త్రీలకి కూడా విపరీతమైనటువంటి ఏడుపు వీళ్ళ మీద. అలాగే వృషభ రాశి మీద గ్రహాలు కానీ, లేదంటే మనం భగవంతుని పూజించుకోవడం, మన జాతక బలం అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నప్పటికీ కూడా ఈ నరఘోష, నరదిష్టి వల్ల, ఈ ఏడుపు వల్ల మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి ప్రమాదాలు గానీ, లేదంటే పిల్లలకి ఎడ్యుకేషన్ పాడైపోతుండడం, ఉద్యోగాలు సరైన టైంకి రాకపోవడం, అలాగే మంచి మంచి సంబంధాలనేవి రాకపోవడం, ఇంట్లో ఏదో ఒక రకమైనటువంటి రోగం, రోగం, జబ్బు, జబ్బు, జబ్బు అంటే ఒకళ్ళకి బాగున్నదంటే ఒకళ్ళకి, ఒకళ్ళకి బాగోలేదంటే ఒకళ్ళకి, ఇలాగా ఎప్పుడు కూడా డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుండడం, విపరీతంగా అప్పులనేవి విపరీతంగా పెరిగిపోతుండడం, ఇంట్లో మనశ్శాంతి అనేది లేకపోవటం. మనకి ఇంట్లో పెద్దవారంటే ముసలివారుంటే చెప్తుంటారు. ఒరేయ్! మీరు ఎక్కడికైనా ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు ఇంట్లోంచి వచ్చేటప్పుడు కాళ్ళు కడిగేసి రండిరా, ఏవైనా ఉంటే పీడలు ఏవైనా ఉంటే పోతాయిరా. అలాగే మీరు ఇంట్లోంచి బయటికెళ్ళి ఏదైనా ఫంక్షన్‌కి బాగా ఒక మంచి చీర కట్టుకొని, నగలవి ఏసుకొని, లేదంటే మనకున్నటువంటి వస్తువులు తయారయ్యి భార్యాభర్తలు ఇద్దరు బయటకు వెళ్తున్నప్పుడు ఒరేయ్ చిన్న మేకు గాని, లేదంటే ఒక కొంగుకి చిన్న నిమ్మకాయ గాని కట్టుకొని ఎళ్ళమ్మా. అందరి కళ్ళు ఒకేలాగా ఉండవు తల్లి. ఒక్కొక్కళ్ళ కళ్ళు ఒక్కొక్కలాగుంటాయి. ఎందుకంటే కంటి దృష్టికి, కంటి దిష్టికి కొండలు కూడా బద్దలైపోతాయనేటువంటి ఒక సామెత ఉన్నది. అంటే అంత దారుణంగాన ఒక పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుంటదటండి. అంటే మాకు ఒక చెట్టు, ఒక అందమైన చెట్టుని పది మంది అబ్బా! ఎంత బాగుందో, ఎంత బాగుందో, ఎంత బాగుందో అన్నామంటే మాత్రం ఆ నరుల యొక్క దిష్టి కటండి ఆ పచ్చటి చెట్టు కూడా ఎండిపోతదటండి. అలాగా ఇంట్లో పెద్దవారు ఉన్నప్పుడైతే మాత్రం చాలా జాగ్రత్తలు చెప్పేవారు. అలాగే పాపం వాళ్ళు ఎవరైనా పిల్లలుగా ఏమైనా సరే ఇంట్లోంచి ఆడుకోవడానికి సాయంత్రం సంధ్య వాళ్ళు ఇంట్లోకొచ్చేటప్పుడు ఉప్పు దిష్టి తీయడం గానీ, లేదంటే బయటకి ఉండండమ్మా నీళ్ళిస్తానని చెప్పి గబుక్కని లోపలికెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి కాళ్ళు కడిగిపిచ్చి ఇంట్లోకి రప్పించడం గానీ, ఇవన్నీ కూడా మన అమ్మమ్మలు, అమ్మలు అందరూ చేసేవారు. కానీ ఇప్పుడు కాలక్రమేపణ అంతా కూడా మారిపోయింది. ఇప్పుడు అంతా కూడా అపార్ట్‌మెంట్లు, కల్చరు, ఎక్కడ కాళ్ళు కడుక్కోవాలి, ఏటని గబుక్కని మన తొందర, మన పనుల్లోనే మనం అనేక రకమైనటువంటి అనర్థాలు బారిన పడుతున్నాం. మరి మన వృషభ రాశి వారికి మరీ ముఖ్యంగా అమావాస్య ముందుని మనకి చాలా సమస్యలనేవి ఎక్కువగా వస్తుంటాయి. మీరు బాగా గమనించారా లేదో, అమావాస్య దాటిన తర్వాత ఇంట్లోని భర్తకి అనారోగ్య సమస్యలు విపరీతంగా పెరుగుతుండడం. ఎందుకంటే మనకు ఒక రూపాయి సంపాదించడం, బయటికెళ్ళి సంపాదించేటువంటి ఒక భర్త పాపం అనారోగ్య పాలైపోతే ఆ ఇల్లంతా కూడా చాలా బెంబేలెత్తిపోతదండి. ఎందుకంటే ఏదో ఒక రకంగా పాపం అతనికి ఆరోగ్యం బాగుండాలి. అతను ఏదో బయటికెళ్ళి ఒక పది రూపాయలు తీసుకొస్తేనే కదా ఇటు పిల్లల ఎడ్యుకేషన్ గానీ, మనకొక ఇల్లు గానీ, గడవడం గానీ అన్నీ కూడా జరుగుతది. మరి అలాంటి మనిషి మీద చెడు ప్రయోగాలు చేయడం గానీ, లేదంటే ఏడవడం గానీ, నరఘోష వల్ల పాపం అతనికి అనారోగ్య సమస్యలనేవి ఎక్కువగా అవుతా ఉంటుంటాయి. మరి వీటి నుంచి కూడా మరి మనకి ఏవైనా సొల్యూషన్ ఏమి లేదా అంటే మాత్రం మీకు అందరికీ మరీ మరీ చెప్తుంటాను. మీకు దగ్గరలోని వినాయకుడి గుడి ఉంటే, వృషభ రాశి వారు బాగా గుర్తుపెట్టుకోండి. మీకు దగ్గరలోనే వినాయకుడి గుడి ఉంటే ప్రతిరోజు కూడా వినాయకుడిని దర్శనం చేసుకోండి. లేదు మాకు కొంచెం దూరంగా ఉందండి అనుకుంటే వృషభ రాశి వాళ్ళకి ఇంట్లోనైనా సరే దేవుడి మూల చిన్న వినాయక విగ్రహం పెట్టుకొని రోజు దానికి పూజించుకొని అన్- అక్కడ ఉన్నటువంటి బొట్టుని మనం ధరించడం వల్ల అంటే మన మీద నరఘోష, నరదిష్టి పడకుండానంటే చాలా మనశ్శాంతంగా ఉంటుందండి ఇంట్లో ఎప్పుడు కూడా. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ నరదిష్టి, అలాగే నరఘోష మన ఇంటి ముందు ఎన్ని గుమ్మడికాయలు కట్టినా, ఎన్ని నిమ్మకాయలు కట్టినా, ఎలాంటి బోర్డులు పెట్టినా, ఏమి పెట్టినా సరేనండి, అది మాత్రం ఆగేది కాదు. ఆహ్, ఒక్క మనకి నరఘోష గాని, నరదిష్టి గాని, చెడు ప్రభావాలు గాని ఇవన్నీ తగ్గించడానికి వృషభ రాశి వారికి వినాయకుడి యొక్క గొప్ప మార్గం అండి. వినాయకుడిని మీరు పూజించడం, వినాయకుడిని మీరు ఆరాధించడం, ఇంట్లో ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకోవడం వల్ల వినాయకుని యొక్క అనుగ్రహం పొందితే మాత్రం పిల్లలు ఎడ్యుకేషన్ బావుంటుంది. పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు, వాళ్ళకి మ్యారేజ్ అయితే వాళ్ళ కుటుంబాల్లో సిరి సంపదలు, అలాగే మంచి మంచి సంపదలు, అలాగే మీకు ఆర్థికంగా మీరు చాలా అద్భుతంగా చాలా బావుంటుంది. ఆరోగ్యం మరీ ముఖ్యంగా ఆరోగ్యం, ఆరోగ్యం, ఆరోగ్యం బావుంటుంది. ఇలా అన్ని రకాలుగా కూడా మన కుటుంబంలోని నవ్వులతోటి, సంతోషాలతోటి వృషభ రాశి వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఉండేటువంటి ఆవశ్యకత కూడా ఎంతో ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఉంటే, లేదంటే మాకు రోజు పూజ చేసుకోవడం అవ్వదు, ఏదో ఉద్యోగాలు రీత్యా లేకపోతే ఏదేదో కారణాలు, లేదు మేము రోజు గుడికి వెళ్ళలేకపోతున్నాము, ఏదేదో కారణాలు. కానీ ఈ మూడు రోజులు, ఈ అమావాస్య ముందు రోజు, అమావాస్య రోజు, మరుసటి రోజు అయినా సరే మీరు ఇంట్లో కొంచెం దీపం వెలిగించుకొని, సాయంత్రం పూట కొంచెం సాంబ్రాన్ని వెలిగించుకొని ధూపం చేసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబం మీద పీడలు కానీ, నరఘోషలు కానీ, నరదిష్టి కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ నెలలో మూడు రోజులు చేసుకుంటే మాత్రం మన కుటుంబం మీద ఉన్నటువంటి ఈ గోస ఏదైతే ఉందో, అబ్బబ్బా! ఏ సంపాదించేస్తున్నారు, అబ్బబ్బా! ఎంత అందంగా ఉన్నారా మొగుడు భా భార్య భర్తలు ఇద్దరు కూడానా, ఇలాగా ప్రతి పిల్లలు ఎంత బాగున్నారు, ఇలాగా ప్రతి ఒక్కరు ఏడుపు కూడా మన మీద, మన కుటుంబం మీద పడకుండా ఉండాలి అంటే మనం ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం మొదటిది. రెండవది వినాయకుని గుడికి వెళ్ళేట అవకాశం ఉంటుంది, వినాయకుడి గుడికి వెళ్ళడం, లేదు ఇంట్లో అయినా సరే మనం ప్రతిరోజు కూడా గణపతిని ఆరాధించుకోవడం. అలాగే అవకాశం ఉన్నంత వరకు కూడా దాన ధర్మాలు చేసుకోవడం ద్వారా కూడా మన మీద ఉన్నటువంటి ఈ దిష్టిలు ఏవైతే ఉన్నాయో, గోసలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగించుకోవడానికి ఒక గొప్ప అవకాశం భగవంతుడు మనకిస్తున్నాడు. ఇంకా చాలా చాలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మీకోసం మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఒకసారి లైక్ చేయండి వీడియోని. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.